రాష్ట్రంలో 3 రోజులుగా జరుగుతున్న ఆమదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్ పై వస్తున్న ఆరోపణలపై రాష్ట్ర కళింగ కార్పొరేషన్ చైర్మన్ రోణంకి కృష్ణమనాయుడు తీవ్రంగా ఖండించారు. మంగళవారం ఆయన స్వగృహంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిరాధారణ ఆరోపణలతో ఎమ్మెల్యేను వ్యక్తిగతంగా టార్గెట్ చేయడంపై ఆయన తీవ్రంగా ఖండించారు. ఎమ్మెల్యే విదేశ పర్యటనలో ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తుల ప్రోద్బలంతో మీడియా ముందుకు వచ్చి లేనిపోని ఆరోపణలు చేయడం సమంజసం కాదన్నారు. దళిత మహిళ అని చెప్పుకుంటున్న ఆమె కన్వర్టెడ్ క్రిస్టియన్ అని, దళిత రిజర్వేషన్ ఉపయోగించుకున్నందుకు ఆమెను వెంటనే ఉద్యోగం నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. సుపరిపాలన కార్యక్రమంలో భాగంగా స్థానికులు ఎమ్మెల్యే చేసిన ఫిర్యాదు మేరకు అధికారులను జిల్లా కలెక్టర్కు ఎమ్మెల్యే పరిశీలించమని మాత్రమే సూచించారని, పరిశీలించిన ఆర్జేడీ ఏపీసీ చర్యలకు సిఫారసు చేసి ఆమెను బదిలీ చేశారని, ఇందులో ఎమ్మెల్యే ప్రమేయం ఏముందని ప్రశ్నించారు. 30 ఏళ్లుగా ఎటువంటి మచ్చలేని నాయకుడిగా కోన రవికుమార్ గుర్తింపు పొందారని, అటువంటి వ్యక్తిపై నిరాధార ఆరోపణలు చేయడం తెలుగు ప్రజలందరూ ఖండిస్తున్నారని, దీన్ని ప్రోత్సహిస్తున్న వారిపై కూడా చర్యలు చేపట్టాలని రోణంకి కృష్ణంనాయుడు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కళింగ కార్పొరేషన్ చైర్మన్తో పాటు నాయకులు పాల్గొన్నారు.
గత 3 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో సంచలనాత్మకంగా ఒక నిరాధారమైనటువంటి ఎటువంటి ఆధారాలు లేని ఒక వీడియో వైరల్ అవుతుంది. గత 3 రోజులుగా మన గౌరవ ఆమదాలవలస శాసనసభ్యులైనటువంటి కూన రవికుమార్ గారిపై అసత్య ఆరోపణలు చేస్తున్నటువంటి ఆరోపణలను ఖండించడానికి, నిర్విధంగా ఖండించడానికి మేము ఇక్కడ అందరికి కూడా రావడం జరిగింది. ఈ ఆరోపణలు చేస్తున్న వ్యక్తి ఎస్విజిబి ప్రిన్సిపాల్ అయినటువంటి సౌమ్య. ఆ ఆరోపణలపై మనం ముందుగా 3 అంశాలు ఇక్కడ మాట్లాడుకోవాలి. ఆ ఆరోపణలు చేసే వ్యక్తి యొక్క కుటుంబ చరిత్ర, ఆమె క్యారెక్టర్, ఆరోపించబడిన వ్యక్తి యొక్క క్యారెక్టరు, ఆయన రాజకీయ జీవిత చరిత్ర. మూడో అంశం, దాన్ని ఒక ఎటువంటి ఇది అంటే బేస్ లేకుండా దానికి మద్దతు ఇస్తున్న ప్రతిపక్ష పార్టీ కోసం. ఇక్కడ మనం ఈ విషయాలు 3 అంశాలతో మనం కూడుకొని మాట్లాడాలి.
ప్రిన్సిపాల్ అయినటువంటి సౌమ్య ఆరోపణలు ఎలా ఉన్నాయంటే నీటి మీద రాతల కంటే అధ్వానంగా ఉన్నాయి. ఎందుకంటే ఆమె చేస్తున్నది కాంట్రాక్ట్ బేస్డ్ ప్రిన్సిపాల్. ఆ స్కూల్ పైన వచ్చినటువంటి
ప్రేమ అని మాట్లాడుతున్నారు. ఎవరైతే ఈ ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి అండగా ఉంటామని, దానికి అధిష్టాన వర్గం కూడా ఒక రకమైన భరోసా ఇచ్చిందని హామీలు చెప్తున్నారు. గతంలో గత 5 సంవత్సరాల్లో దళితుల మీద దాడులు ఈ రాష్ట్రంలో గుర్తులేవా? ఆ దాడులపైన ఏ ఒక్కరైనా ఆ పార్టీలో ఉన్న వారు స్పందించి అడగగలిగారా? దాని మీద ప్రశ్నించగలిగారా? డాక్టర్ నుంచి మొన్నటి వరకు జరిగినటువంటి తిరుపతిలో జరిగిన దాడులు, ఒక ఇంటిలో నిర్బంధించి పోలీసుల కంటే దారుణ్యంగా రబ్బర్ స్టిక్స్ తో కొట్టే విధానం, దానిపైన ఎంతవరకు ఈ రాష్ట్రంలో జనాలంతా కూడా ప్రజలంతా కూడా చూసి దానిపైన ఎటువంటి ఆలోచన పడుతున్నారనేది గమనించాలి. మీరు చేస్తున్నటువంటి దాష్టికాలన్నీ పక్కన పెట్టి ఆమదాలవలసలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఆయన యొక్క స్వార్థ రాజకీయాల కోసం పావుగా ఈ రకంగా ప్రవర్తన చేసి ఆయన్ని సంఘంలో ఈ రకంగా అప్రస్తుపాలు చేయడం అన్నది చాలా శోచనీయం, దురదృష్టకరమని సందర్భంగా మరొకసారి మేము తెలియజేస్తున్నాం. ఇంకా ఈ విషయంలో ముందుకు వెళ్ళడానికి రవి గారు ఏ నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలకి మేమందరం కూడా ఆయనకు సంపూర్ణమైన మద్దతిస్తూ దానికి కావాల్సిన సహకారాన్ని కూడా మేము అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకా ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం అనేది మనం గమనించాలి. ఆమె కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తూ సీసీ రూల్స్ ను వైలేట్ చేసి నిరాధారమైన ఒక ఆరోపణలతో, ఎందుకంటే ఆమె చెప్పిన మాటలనే మనం పరిశీలించి చేస్తే ఆమె తాలూకా నిరాధారమైన ఆరోపణలను కూడా స్పష్టంగా మనకు తెలుస్తున్నాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకొని దీనిపైన తప్పకుండా చర్య తీసుకోవడానికి సిఐడి ఎంక్వైరీ చేసి దీని వెనక ఎటువంటి క్షుద్ర శక్తులుండి కాన్స్పిరసీకి తోడ్పడ్డారు, సహకరించారు, ఆ విషయాన్ని కూడా నిగ్గు తేల్చాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నేరం చేసిన వానికంటే చట్టంలో నేరాన్ని ప్రోత్సహించి ఆ క్రిమినల్ కాన్స్పిరసీ చేసే విధానం అనేది మన చట్టాల్లో పొందుపరచబడి ఉంది చాలా స్పష్టంగా. నేరం చేసిన వానికంటే నేరాన్ని ప్రేరేపించి ప్రోత్సహించిన వ్యక్తే అత్యధికంగా శిక్షింపబడతాడు ఈ చట్టంలో. మన రాజ్యాంగంలో రాసింది, మన చట్టాల్లో కూడా ఐపీఎస్సీ కొత్తగా పెట్టినటువంటి బిఎన్ఎస్ లో కూడా ఉంది. కాబట్టి వాళ్ళకి ఆ పరిధిలోకి తీసుకువచ్చి దీని వెనక జరుపుతున్నటువంటి ఈ క్రిమినల్ కాన్స్పిరసీ జరిపినటువంటి అందరినీ కూడా చర్య తీసుకోమని, అందరిపైన వెంటనే ఈ ఉద్యోగిని సస్పెండ్ చేసి విధుల నుండి తొలగించి ఆమె పైన కూడా ఈ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దళిత మహిళ చిందా ముందుగా ఎవరైనా ఏం చేస్తారు, ఒక ఏదైనా ఒక నష్టం కానీ, ఒక కష్టం కానీ, ఏదైనా ఇంకొక రకమైనటువంటి ఇబ్బంది చట్టపరంగా జరిగినప్పుడు ముందుగా ఆశ్రయించేది పోలీస్ స్టేషన్ని లేదా ఉన్నతాధికారుల్ని. అటువంటి కార్యక్రమం ఏమైనా చేసిందా ఆగస్టు 4 కంటే ముందు? అటువంటి కార్యక్రమాలు ఏమీ లేవు. అటువంటి ఆమె చట్టపరమైన యాక్షన్స్ ఏమీ తీసుకోకుండా అధికారులంతా ఒకటైపోయారు, అదొక ఆరోపణ. అందరు అధికారులు కూడా కక్ష కట్టి ఆమెకి ఒక్క ఆమె ప్రిన్సిపాలు ఈ రాష్ట్రంలో ఉన్నట్టు, ఆమె పైన వీరందరూ కూడా ఒక నిఘా వేసి చేసినట్టు. దానికి ఏమై ఉంటుంది కారణం? నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క విద్యా విధానంలో కానీ, నీ యొక్క అడ్మినిస్ట్రేషన్లో కానీ లోపమై ఉంది కాబట్టి అందరి తాలూకా ఇది కూడా నడవడిక, మీ కుటుంబ చరిత్ర, మీ కేసుల చరిత్ర, గతంలో మీరు బ్లాక్ మెయిల్ చేసి ఎంతమంది దగ్గర ఎన్నేసి లక్షలు వసూలు చేశారనే చరిత్ర, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అవన్నింటిని తీసుకొని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది కక్షపూరిత చర్య ఎలా అవుతుంది? నువ్వు ఎటువంటి చట్టపరమైనటువంటి యాక్షన్ ఏమీ తీసుకోలేదు ఇంతవరకు. తీసుకోకుండా ఆయన ఈ దేశం విడిచిపెట్టి విదేశాల పర్యటనలో ఉన్నప్పుడు ఒక 20 రోజుల తరువాత సడన్ గా మెరుపులా ప్రత్యక్షమయ్యి మీడియాల ముందు వచ్చావు. దాని అంతర్యం ఏమిటి? దాని అంతర్గతం ఏమిటి? దీని వెనకున్నటువంటి అంతర్గత శక్తులు ఏమిటి? దీనిపైన ఉన్న క్రిమినల్ కాన్స్పిరసీ ఏమిటి? ఈ విషయాలన్నీ కూడా గమనించాలా. రెండో విషయానికి వస్తే రవి గారు కష్టపడి పూర్వం నుంచి ఆయన ఒక నిబద్ధతతో సొంత కుటుంబంలో కూడా ఉన్న అటువంటి వ్యక్తుల్ని తప్పు చేస్తే దాన్ని కూడా ప్రశ్నించి నిర్మోహమాటంగా ఎంతటి వారైనా నిలదీసి ఒక పార్టీకి ఒక నిబద్ధతతో విధేయతతో ఎప్పుడూ పనిచేసే వ్యక్తి. ఆయన పైన ఇటువంటి నిందారోపణ, ఆయనకి ఎటువంటి లేనటువంటి నిందారోపణ, ఇంత 30 సంవత్సరాల నుంచి ఆయన బిల్డ్ చేసుకున్నటువంటి సంఘంలోన, పార్టీలోన, ప్రజల్లో ఉన్న ఒక పరువుని ఒక మీడియా ముందుకొచ్చి ఎవరో చెప్పిన మాటలు విని.